నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి.
మే ఒకటో తారీఖు గురువు మారబోతున్నారు, సహజ లాభస్థానంలోకి వెళ్ళబోతున్నారు, వృషభ రాశిలోకి.
అవును.
సో మరి గురువు ఇచ్చేటటువంటి ఈ సంవత్సర కాలం పాటు కూడా ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు ద్వాదశ రాశుల వాళ్ళకి? అలాగే నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఆయన మారినప్పుడు ఖచ్చితంగా పుష్కరం అనేది వస్తుంది, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
పుష్కరాలు వస్తాయి. అవును. అవును.
సరే, ఇక ఈ గురువు ఇచ్చేటటువంటి ఫలితాన్ని ఒక్కసారి మీ ద్వారా.
రైట్. తప్పకుండా గురుడు ఎక్కువ శాతం మందికి మంచే చేస్తాడని ఆశిద్దాము. సరే, ఒకవేళ ఎవరికైనా నెగెటివ్ ఉంటే ఆ నెగెటివ్ ఏంటి, ఏ ఏ కోణాలు అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా సేమ్ ఒకటే చెడు చేస్తుందని కాదు. సో ఆయా రాశులు బట్టి ఒక్కొక్క వచ్చే చెడు వేరుండొచ్చు, మంచి కూడా వేరుండొచ్చు.
అవును,
సో అలా మనం ఉదాహరణగా చెప్పుకుంటే కనుక కన్యా రాశికి కొన్ని విషయాల్లో చెడున్నా కానీ ఈ గురుడు మారే విషయంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అప్పటిదాకా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశాలు ఉన్నాయి, మంచి కూడా ఉంది కదా.
మన మంచి కూడా ఉందిగా,
సో అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా తర్వాత తర్వాత ఏ రాశికి ఏంటనేది మనం ఎలా మాట్లాడుకున్నా కానీ ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే గురుడు మారటం అనేది ఏంటంటే కొద్దిగా మనకి ఏ విషయాల్లో కొంత ఇబ్బంది అంటే ఆయన ఉన్నది సంచారం చేసేదంతా కూడా శత్రువు రాశిలో సంచారం చేయటం అనేది ఉంది.
వివరంగా మాట్లాడుకుందాం. శుక్రుడు ఆయనకు శత్రువుగా పరిగణించవచ్చా?
అంతేగా, ఈయనేమో దేవతల గురువు, ఆయనేమో రాక్షసుల గురువు. సో అందుకని రాక్షసు వేరే అలాగే ఉంటుంది కదా మరి.
ఆ వైరం ఉంటుందా? రైట్,
సో అది సో అందుకని ఆ రకంగా ఆయనకి కొద్దిగా అసౌకర్యమైన స్థానం అది. కానీ బేసిక్గా ఏంటంటే శుభగ్రహాలు ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ శుభమే చేస్తారు అనేది మన నమ్మకం. అంటే మనం మనం వ్యక్తులుగా ఆపాదించుకున్నప్పటికీ కూడా సహజంగా మీరు మంచి వాళ్ళు అనుకోండి, పోన్లే వాడి కర్మ వాడికే పోతుందని వదిలేస్తారు.
అనుకుంటాం, కరెక్ట్.
అదే చెడ్డవాడైతే వాడిని ఎప్పుడు కత్తెత్తి పొడిచేద్దాం అన్నట్టు
ఆ ప్రవృత్తి గురువులో ఉండదు అనేది ఉండదు,
ఉండదు. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు బేసిక్గా అక్కడ అసౌకర్యం పాలవ్వచ్చేమో కానీ ఎంతో కొంత మంచి చేయడానికే చూస్తారు.
ప్రయత్నిస్తారు. రైట్,
అందుకనే ఈ మూడాలు వచ్చినప్పుడు మనం వాటిని వదిలిపెట్టడం అనేది, అంటే ఆ ముహూర్తాలు వదిలిపెట్టడం ఎందుకంటే వీళ్ళిద్దరూ బేసిక్గా శుభగ్రహాలు. రాక్షస గురువు రాక్షసుడైనా ఆ రాక్షసులందరికీ మంచిగా కాంక్షిస్తాడు కదా, మరి ఈ దేవతల గురువు దేవతలందరికీ మంచిగా ఆకాంక్షిస్తాడు కదా.
అవును అవును అవును, రైట్
సో బేసిక్గా వీళ్ళిద్దరూ కూడా మరి విద్యా సంపన్నులు కాబట్టి ఖచ్చితంగా విద్య ఎవరికైతే ఉంటుందో దానికి ఎంతో కొంత బ్రెయిన్ కూడా ఉంటుంది.
రైట్, తప్పకుండా తప్పకుండా. అయితే వృషభ రాశిలోకి మళ్ళీ గురువు గారు రావడానికి పన్నెండేళ్లు పడుతుంది, మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది.
అంతేగా. రైట్.
సో ట్వెల్వ్ ఇయర్స్ కి ఒకసారి మాత్రమే ఈ ప్రిడిక్షన్, ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఇచ్చేటటువంటి ప్రిడిక్షన్ అలా కూడా కన్సిడర్ చేయొచ్చు.
అంతే. అవును, అంతే అంతేగా అంతేగా.
<laughs>
మళ్ళీ ఇది మళ్ళీ మారిపోతాడు కదా, తర్వాత వచ్చేవాడు మళ్ళీ మారిపోతాడు.
మళ్ళీ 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 మిథున నెక్స్ట్ ఇయర్ మిథునంలోకి వెళ్తారు.
అందుకని
ఇట్లా ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది మళ్ళీ వృషభంలోకి రావాలి అని.
మళ్ళీ మారిపోతాడు. రైట్ రైట్ రైట్.
రైట్ అండి. సో మరి మరి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం. అలాగే ఇంకొక చిన్న విషయము, ఆల్రెడీ గ్రహచారంలో కూడా ఒకవేళ వృషభ రాశిలోనే వాళ్ళకి అంటే జన్మజాతకంలో వృషభ రాశిలోనే గురువు ఉండి మళ్ళీ గోచారం కూడా కలిస్తే ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుందండి?
సాధారణంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే మన జన్మ రాశిని కాకపోతే అలాంటి ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే కనుక ఎవరికైనా సరే ఒక మారక దశలు కానీ అలాంటివి వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో అలా మినాయిస్తే కనుక ఎక్కువ శాతం ఎప్పుడు కూడా మన జన్మగ్రహాన్ని గోచార గ్రహం వచ్చి టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలే ఉంటాయి.
సో వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఈ ప్రశ్న నేను అడిగింది.
ప్రత్యేకించి సో వృషభ రాశికనే కాకుండా వాళ్ళకి జాతకాలు తెలుసు, వాళ్ళకి వృషభంలో గురుడు ఉన్న వాళ్ళకి రైట్
రైట్, అదే నేను అదే అంటున్నా, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకే కదా జన్మ జాతకంలో ఉన్న ఉంటే గనక అని అడిగింది.
ఉన్న వాళ్ళకి తెలిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొద్దిగా మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టు.
ఖచ్చితంగా హయా ఇచ్చినట్టే. రైట్. అయితే వక్రగతి కూడా ఏమైనా ఉందండి గురువుకి ఈ సంవత్సరం?
తప్పకుండా. అంటే ఇప్పుడు మనం ఒకటి మూడాలు అనేది కూడా ఉంది కాబట్టి గురుడికి మౌఢ్యం అనేది ఉంది. తర్వాత దాంతో పాటుగా ఇంచుమించుగా అక్టోబర్కి మధ్య నుంచి వక్రం ఉంటుంది.
వక్రం ఉంది.
సో అది ఆ వక్రం వచ్చినప్పుడు మరి ఆటోమేటిక్గా కొన్ని ఫలితాలు స్తంభింపజేయటం అనేది కూడా అలానే ఉండటం అనేది ఉంటుంది.
మంచి ఫలితాలు స్తంభిస్తాయి, చెడు ఫలితాలు కూడా స్తంభిస్తాయి.
చెడ్డ ఫలితాలు కూడా స్తంభిస్తాయి. అంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి గురుడు ఇక్కడ మంచి ప్లేస్లో ఉన్నప్పుడు సంబంధం కుదరచ్చు. సో కానీ ఆ సంబంధం ఎప్పుడు పెళ్ళికి వెళ్తుంది అనేది స్తంభించింది,
అంతే అంతే, అలా అలాంటివి ఉంటాయి.
అలా కూడా ఉండొచ్చు.
అది వివరంగా మనం రాశి వైజ్ మాట్లాడుకున్నప్పుడు చెప్తారు కానీ.
రైట్, తప్పకుండా తప్పకుండా.
రైట్. మరి ఇప్పుడు ఇక చూద్దాము ద్వాదశ రాశులకి కూడా ఈ గురువు మార్పు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో.
అవును.
రైట్. మరి సింహరాశి వారికి గురువు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారండి?
ఇప్పుడు మనం సింహరాశి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కనుక సింహరాశికి వచ్చేప్పటికి ఏంటంటే ప్రస్తుతం మనకి ఏదైతే మరి ఒకటో తారీఖు నుంచి పదో ఇంట అంటే రాజ్యస్థానంలోకి గురుడు మారటం అనేది ఉంది. ఇప్పటికీ మరి రాష్ట్రాధిపతి రవి ఓచలో వీరికి ఉండటం అనేది కూడా జరిగింది. కనుక సింహరాశి వారికి చూసినప్పుడు ఏంటంటే కొద్దిగా జూన్ ఒక నెల ఒకంత చికాకు కలిగించినప్పటికీ కూడా ముఖ్యంగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మధ్య ఏదైనా సరే కొత్తగా ఇల్లు తీసుకోవాలంటే సింహరాశి వాళ్ళకి తప్పకుండా సాధ్యమవటం అనేది ఉంటుంది. తర్వాత ఎవరైతే లోన్ మీద ప్రయత్నం చేస్తున్నారో ఆ లోన్ రావటము, తద్వారా మరి ఆ గృహ తీసుకోవాలి అనే కల నెరవేర్చుకోవటం అనేది కూడా సింహరాశికి సాధ్యమవుతుంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో ఆకస్మికంగా మార్పులు వచ్చినప్పటికీ కూడా ఆ మార్పులన్నీ కూడా వీరికి చేతనైనంత వరకు కూడా అనుకూలకంగానే ఉండటం అనేది కూడా మనం చెప్పదగిన విషయం అని చెప్పవలసి ఉంటుంది.
రైట్.
తర్వాత సింహరాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే ధనానికి ఈ ఏడాది అంతా కూడా పెద్దగా చెప్పుకోదగిన సమస్యలు అయితే రాకపోవటం అనేది ఉంటుంది. కానీ ఎవరికైనా సరే వీళ్ళు అప్పులు ఇచ్చి ఉంటే కనుక అప్పులు వసూలు చేసుకోవటంలో మాత్రం కొంతవరకు ఇబ్బంది ఎక్కువ ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఇంట్లో కొంతవరకు మొహమాటం లేకుండా ఉన్నప్పటికీ కూడా బయట కొద్దిగా మొహమాటంతో వీళ్ళు ఎక్కువ చిక్కులు తెచ్చుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఈ సింహరాశి వారికి కనిపించడం అనేది ఉంటుంది. ఈ ఏడాది వీరు మరింత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇంకా అక్టోబర్ నుంచి నవంబర్ మధ్య వచ్చేప్పటికి ఏంటంటే ఈ సింహరాశి వారి యొక్క సంతానం ఏదైతే ఉంటుందో ఆ సంతాన విషయంలో మాత్రం కొద్దిగా ఎక్కువ శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అంటే అప్పటిదాకా చదువుతున్న పిల్లలు కొద్దిగా మొండికేయటం కానీ, లేదా వారికి ఆకస్మికంగా ఏమైనా అనారోగ్యాలు రావటం అనేది కూడా సంభవించే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక ఆ సమయంలో వీరు కొద్దిగా సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంటుంది. ఈ సింహరాశి వారికి ఏదైనప్పటికీ కూడా గురుడు వల్ల ఎక్కువ మేలు ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో తగినంత అభివృద్ధి లభించడం అనేది, తర్వాత అక్కడ అనుకోని కొత్త అవకాశాలు వచ్చి వీరికి మేలు చేయడం అనేది కూడా ఉంటుంది. కానీ ఏదైనప్పటికీ కూడా కొద్దిగా ఫిబ్రవరి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చి మధ్య మాత్రం ఏదైనా కొత్త ప్రయోగాలు చేయకుండా ఉండటం అనేది, అప్పటిదాకా ఉన్న ఉద్యోగాలు ఏమైనా సరే కొనసాగించడం అనేది కూడా మంచిదని చెప్పవలసి ఉంటుంది. ఇక ఈ సింహరాశిలో ఎవరైతే పెళ్లి కోసం వేచి ఉన్నారో ఆ పెళ్లి అనేది మాత్రం కొంత ముఖ్యంగా మనకి ఏంటంటే జూలై నుంచి అక్టోబర్ మధ్య అయితే అది సానుకూలమయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కళ్యాణ యోగం అనేది జూలై నుంచి అక్టోబర్ మధ్య కూడా ఎక్కువ సంభవం అయ్యే పరిస్థితులు కూడా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా శని యొక్క సప్తమంలో ఉండటం అనేది, తర్వాత ఇక్కడ గురుడు రాజ్యస్థానంలోకి రావటం అనేది, తర్వాత వచ్చేప్పటికి కుజుడు జూలై నుంచి మరి ఇంచుమించుగా లాభంలోకి రావటం అనేది, ఇవన్నీ కూడా వీరికి కొంతవరకు ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలకైతే మరింత తొందరగా పెళ్లి అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఎలా చూసినప్పటికీ కూడా సింహరాశి వారికి కూడా మరీ చెప్పుకోదగిన చెడు ఫలితాలు అయితే ఏమీ కనిపించడం లేదు. ఈ ఏడాది అంతా కూడా వీరు అనుకున్న విషయంలో ముందుకెళ్ళటం అనేది ఉంటుంది. ఖర్చులు నియంత్రణ లేకపోయినప్పటికీ కూడా డబ్బు అయితే కనుక ఎప్పుడు కూడా అవసరానికైతే తగిన విధంగా లభించడం అనేది కూడా వీరికి కొండంత ఊరటగా చెప్పవలసి అవసరం అయితే కనిపిస్తుంది. ఇంకా సింహరాశి వారు వచ్చేప్పటికి వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ హార్ట్కి సంబంధించిన విషయాల్లో కానీ, తర్వాత వచ్చేప్పటికి కంటికి సంబంధించిన విషయాల్లో కానీ కొంతవరకు జాగ్రత్తగా పడితే ఈ ఏడాది సింహరాశి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడక్కర్లేదు.
రైట్.
సింహరాశి వాళ్ళు ఈ ఏడాది అంతా కూడా ఎక్కువ ఆంజనేయ స్వామిని పూజిస్తే కనుక మరింత మేలు జరగటం అనేది ఉంటుంది.
మరి సింహరాశి వాళ్ళు డెఫినెట్ గా మీరు చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహిస్తూ అలాగే చెప్పినటువంటి పరిహారాలని చేసుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి తెలుసుకుందాం. నమస్తే.